మాకు అత్యంత సన్నిహితులైన లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. బైబిల్లో యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు యెహోషువ దేవుణ్ణి ప్రార్థిస్తే సూర్యుడు చంద్రుడు ఆగిపోతారు. ఒక రోజు వరకు సూర్యుడు చంద్రుడు కూడా అలా స్థిరంగా ఉంటారు. యుద్ధం అయ్యేంత వరకు కూడా వారు ఆగిపోతారు. అసలు ఏం జరిగింది, ఆ యుద్ధం ఏంటి, సూర్యుడు చంద్రుడు ఆగిన ఆ దృగ్విషయాన్ని మనం ఈ వీడియోలో వివరించుకుందాం. అలా జరిగిన ఆ ఒక్కరోజు ప్రపంచ రికార్డులోనే మిస్ అయినటువంటి ఆ ఒక్క రోజుని జాషువా లాంగ్ డే అంటారు. దీన్ని నాసా సైంటిస్టులు వారి సూపర్ కంప్యూటర్స్ కూడా కనిపెట్టడం జరిగింది. అలాగే దాని గురించినటువంటి విషయాలు నిజమా కాదా అనే అంశం గురించి, అలాగే ఈ యుద్ధం ద్వారా దేవుడు చేసిన కార్యం ద్వారా జరగాల్సినటువంటి అంశాలేంటి, అలాగే క్రైస్తవులు ఆత్మీయులు కూడా తెలుసుకోవాల్సిన అంశాలు, నేర్చుకోవాల్సిన పాఠాలేంటో కూడా ఈ వీడియోలో క్లియర్గా వివరిస్తాను. పూర్తిగా చివరి వరకు వీడియోని చూడండి. యెహోషువ గ్రంథం చదువుతున్నప్పుడు అత్యంత అద్భుతమైనటువంటి అంశాలలో ఈ మహా అద్భుతం ఒకటి జరిగింది. యెహోషువ గ్రంథం పదో అధ్యాయము పన్నెండో వాక్యం నుంచి పద్నాలుగో వాక్యం వరకు చదివితే అక్కడ జరిగిన యుద్ధం, దేవుడు చేసిన మహా అద్భుతం కనబడుతుంది. ఇజ్రాయేలు వారు వాగ్దాన దేశాన్ని స్వాధీనం చేసుకుంటున్న సమయంలో ఐదు రాజ్యాల నుంచి ఐదుగురు అమోరీ రాజులు వారు కలిసి యుద్ధం చేయడానికి ఇజ్రాయేల్ను ఓడించడానికి వచ్చినప్పుడు ఇజ్రాయేలు సైన్యాన్ని నడిపించింది యెహోషువ. యెహోషువ విజయాన్ని పూర్తి చేయడానికి దేవుని సహాయం అడిగితే దేవుడు పగటి సమయాన్ని పొడిగించాడు. సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఆగేలా చేశాడు. అదే ఈ అద్భుతం. ముందు యుద్ధం గురించి, అక్కడ జరిగిన సంభవం గురించి మనం చూద్దాం. క్రీస్తు పూర్వం పద్నాలుగు వందలు పన్నెండు వందల మధ్య ప్రాంతంలో గిబియోనులో జరిగిన కీలకమైన యుద్ధంలోనే ఈ అద్భుతం జరిగింది. ఇజ్రాయేలు వారు యెరికో ప్రాంతాన్ని, హయ్యేలును జయించిన తర్వాత గిబియోనీయులు అనేవారు యెహోషువను తెలివిగా మోసగించి యెహోషువతో శాంతి ఒప్పందం కుదుర్చుకుంటారు. అంటే ఇజ్రాయేలు వారు గిబియోనులకు సహాయం చేస్తారు. ఐదు రాజ్యాల నుంచి ఐదుగురు అమోరీ రాజులు కలిసి వ్యతిరేకంగా యుద్ధానికి వస్తారు. ఇజ్రాయేలుతో ఒప్పందం కుదుర్చుకున్న గిబియోనీయులు గిల్గాలులోని ఉన్న శిబిరం నుంచి యెహోషువకు ఒక ఎమర్జెన్సీ మెసేజ్ పంపించారు, మాకు సహాయం చేయండి, రక్షించండి అని. కొండ దేశాల నుంచి అమోరీ రాజులు మాకు వ్యతిరేకంగా సైన్యాలను ఏర్పాటు చేసుకుని యుద్ధానికి వస్తున్నారు అని. ఇక్కడ ఇద్దరు స్పందించారు. ఒకటి, యెహోషువ వెంటనే స్పందించి యుద్ధంలో సహాయం చేయడానికి వచ్చాడు. తన సైన్యాన్ని మొత్తము కూడా తీసుకుని రాత్రిపూట గిల్గాలు నుంచి గిబియోను వరకు కూడా నడిపించాడు. దాదాపు అదంతా కొండ ప్రాంతం. ఆ పర్వత భూభాగం గుండా ఇరవై మైళ్ళ దూరం వరకు కూడా వారిని నడిపించి తీసుకువెళ్ళాడు. రెండవది, దేవుడు యెహోషువ సహాయం చేస్తూ దేవుని సహాయం కూడా అవసరమైనప్పుడు యెహోషువ ప్రార్థన చేస్తాడు. అప్పుడు దేవుని సహాయం కూడా అక్కడ అందింది. ఇక్కడ దేవుని సహాయం అనగానే ప్రతి ఒక్కరు కూడా సూర్యచంద్రుల్ని ఆపిన ఒక్క విషయమే అనుకుంటారు. అది రెండవది. దానికన్నా ముందు జరిగింది మొదటిది ఇంకొకటి ఉంది. అది ప్రాణాంతకరమైనటువంటి వడగళ్లను కురిపించాడు. ప్రాణాంతకరమైన వడగళ్ళు యెహోషువకు సహాయం చేశాయి. యెహోషువ ప్రార్థన చేస్తున్నప్పుడు పారిపోతున్న అమోరీ సైన్యాలపై ఆకాశం నుంచి పెద్ద పెద్ద వడగళ్ళు కురిపించడం ద్వారా దేవుని యొక్క సహాయం అందింది. ఇజ్రాయేలు కత్తుల వల్ల మరణించిన వారికంటే కూడా వడగళ్ల వల్లే ఎక్కువ మంది మరణించారు. వారు యుద్ధం చేసిన దానికన్నా ఆకాశం నుంచి కురిసిన వడగళ్ల వల్ల ఎక్కువ మంది చనిపోయారు, ఓడిపోయే అవకాశం కలిగింది. వారు ఎక్కువ మంది పారిపోయే ప్రయత్నం చేసినప్పుడు కూడా ఈ శత్రుదళాలు బెర్హెరోన్ నుంచి అజేకాకు వెళ్లేటువంటి మార్గంలో పారిపోతుండగా కూడా ఈ వడగళ్ళు పడ్డాయి. రాజులు భయపడ్డం, ఎక్కువ మంది చనిపోవడం, పారిపోవడం కూడా జరిగింది. ఇక రెండవ అద్భుతమే యెహోషువ ప్రార్థన చేస్తున్నప్పుడు అంతరిక్షంలో జరిగినటువంటి ఖగోళ అద్భుతం. యుద్ధం తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు యెహోషువ ఇజ్రాయేలులందరి ముందు కూడా తన అపూర్వమైనటువంటి ప్రార్థన విజ్ఞాపన చేశాడు. సూర్యుణ్ణి గిబియోనులో, చంద్రుణ్ణి అయ్యోను లోయలో నిలిచిపోమని చెప్పినప్పుడు, అలా ఆజ్ఞాపించినప్పుడు అలానే జరిగింది. యాషారు గ్రంథంలో వ్రాయబడినట్లుగా తమ శత్రువులపై పగ తీర్చుకునే వరకు కూడా సూర్యుడు నిలిచిపోయాడు, చంద్రుడు ఆగిపోయాడు అని వ్రాయబడింది. పదవ అధ్యాయము పన్నెండో వాక్యం చదవండి. ఈ విషయాలన్నీ మనకు తెలియచేయబడ్డాయి. సూర్యుడు యుద్ధం జరుగుతున్నప్పుడు ఆకాశం మధ్యలో ఆగిపోయాడు. దాదాపు ఒకరోజు పూర్తిగా అస్తమించలేదు. అంతకు ముందుగాని ఆ తర్వాత గాని అలాంటి సంభవం, అలాంటి రోజు జరగలేదు. ఈ సంభవం అంతా ఎందుకు జరిగిందంటే ఐదు రాజ్యాల నుంచి ఐదుగురు రాజులు కలిసి ఒక పెద్ద సైన్యంగా వచ్చి ఇజ్రాయేలు వారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దాదాపు వడగండ్ల ద్వారాను ఇజ్రాయేలు వారు చేస్తున్న యుద్ధం ద్వారాను వారు ఓటమి అంచుల్లోకి వచ్చారు. దాదాపు ఓడిపోయే పరిస్థితుల్లోనికి వచ్చి ఇజ్రాయేలు వారికి విజయం అందేటువంటి సమయంలోనే యుద్ధ నియమాల ప్రకారము సూర్యుడు అస్తమించిన తర్వాత ఏ సైనికుడు కూడా యుద్ధం చేయడు, యుద్ధం చేయకూడదు. కాబట్టి యుద్ధం జరగాలి అంటే, విజయం పూర్తిగా అందాలి అంటే చీకటి పడకూడదు, సూర్యుడు అస్తమించకూడదు. ఒకవేళ మరుసటి రోజు యుద్ధం జరిగితే మిత్ర రాజ్యాల నుంచి రాజ్యాలు కలుస్తాయి, అనేక సైన్యాలు పెరుగుతాయి, ఇంకా సైన్యమంతా ఏడవుతుంది, ఉన్న సైన్యం కూడా బలం పొందుతుంది. కాబట్టి ఇప్పుడు చేదాకా వచ్చినటువంటి విజయాన్ని అందిపుచ్చుకోవాలి అంటే యుద్ధం కొనసాగాలి. యుద్ధం కొనసాగాలంటే సూర్యుడు అస్తమించకూడదు. కాబట్టే ఇక్కడ యెహోషువ ప్రార్థన చేశాడు, దేవుడు ఆ కార్యాన్ని చేశాడు. ఈ విషయాన్నే బుక్ ఆఫ్ జాషర్లో రాశారు. అంటే జాషారు గ్రంథంలో కూడా ఇది రాయబడింది. ఇజ్రాయేలు వారి గొప్ప కార్యాల గురించి, వీరోచిత పోరాటాల గురించి, వారి కవితా సంకలనాల గురించి వ్రాయబడినటువంటి గ్రంథం అది. అలా దేవుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యాన్ని బట్టే ఇజ్రాయేలు వారి యొక్క విజయానికి పునాది అయింది. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎందుకో తెలుసా ఈ విషయం ఎందుకు జరిగింది అంటే, ఎందుకు ఇది ముఖ్యమైనది అంటే, అమోరీ రాజులంతా కలిసి వచ్చారు. అమోరీ రాజులంతా ఖగోళ వస్తువులనే దేవతలుగా, దేవుళ్ళుగా పూజిస్తారు. కాబట్టి వారికి దేవుని పవర్ ఏంటి, వాటిని ఆపగలిగేటువంటి శక్తి ఏంటో తెలియచేయబడాల. సూర్యుడు చంద్రులను ఆజ్ఞాపించడం ద్వారా ఆగిపోయాయి. దేవుడు తాను మాత్రమే విశ్వాన్ని నియంత్రించేటువంటి వ్యక్తి అని చెప్పి అమోరీయులకు తెలిసింది. అలాగే వారి విగ్రహారాధన దేవతలన్నీ కూడా వట్టివి అని దేవుని శక్తి నిరూపించబడింది అక్కడ. యెహోషువ సైన్యాలు పూర్తి విజయం సాధించగలిగాయి. ఇజ్రాయేలు సైన్యం తమ శత్రువులను విస్తారమైన దూరాలకు కూడా వెంబడించి వెంబడించి తరిమారు. అమోరీ రాజులు ఎక్కడికో పారిపోయి ఎక్కడో ఒక గుహలో దాక్కున్నప్పటికీ కూడా యెహోషువ వారిని అక్కడ పట్టుకుని అక్కడ ఉరితీశారు. పద్నాలుగో వాక్యం చూడండి. అలా ఖగోళంలో జరిగిన వింతను బట్టి ఇజ్రాయేలు వారి పక్షాన యుద్ధం చేశాడు దేవుడు. ఇలా జరిగినటువంటి కార్యం కేవలం బైబిల్లో మాత్రమే కాకుండా చారిత్రక ఆధారాలతో కూడా కలిగి ఉంటుంది. చరిత్రలో కూడా లిఖించబడ్డాయి. అలాగే పురావస్తు ఆధారాలు కూడా లభించాయి ఈ ప్రాంతం గురించి. అలాగే వైన్ నిల్వ చేసేటువంటి పాత్రలు కానీ లేదా హిబ్రూ శాసనాలు కానీ అల్జీబ్ అనేటువంటి వాటికి గుర్తించారు. అలాగే పురాతన గిబియోనులో గుర్తించినటువంటి విషయం అది. సో ఇవి కొన్ని సానుకూలంగా ఉన్నాయి, కొన్ని ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఇవి పురావస్తు ఆధారాలతో కూడా లిఖించబడ్డాయి. అంతేకాదు, జరిగిన ఇలాంటి ఖగోళ అద్భుతం గురించి, ఇజ్రాయేలు సైన్యం యొక్క విజయం గురించి కథలు కథలుగా చెప్పుకోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా విస్తరించి అనేక సంస్కృతుల్లో కూడా ఇది ఇమిడిపోయింది. సూర్యుడు చంద్రుడు అస్తమించినటువంటి లాంగ్ డే గురించి అనేకమైనటువంటి సాంప్రదాయాలు కూడా వర్ణించుకుంటాయి. ఈజిప్టులో కానీ, చైనాలో కానీ, అండ్ సౌత్ ఆఫ్రికాలో కానీ, అలాగే ఇండియాలో కానీ ఇలాంటి కొన్ని కొన్ని కథానికలు కూడా ఆ వార్త నుంచి పుట్టుకొచ్చి వారు కల్పితంగా వారి సంస్కృతిలో అవలంబించుకున్న విషయాలు కూడా ఉంటాయి. ఫైనల్గా చరిత్రలోనే ఖగోళంలో దేవుడు చేసిన అద్భుతమైన కార్యం ఇది, దేవుని శక్తిని రుజువు చేసిన కార్యం ఇది. అలాగే అమోరీయుల యొక్క సంకీర్ణాలపై ఇజ్రాయేలు యొక్క పూర్తి విజయాన్ని సాధించింది. కానానీయులపై కూడా వారి పట్టును భద్రపరిచింది. ఇది జరిగినటువంటి యుద్ధ సంభవం. ఈ సంభవాన్ని బట్టి, ఈ సిచ్యువేషన్ని బట్టి ప్రధానమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రధానమైనటువంటి సందేహాల్లో మొదటి సందేహం ఏంటో తెలుసా? భూకేంద్రక సిద్ధాంతాన్ని బైబిల్ ప్రస్తావించింది అంటారు. అంటే ఈ సంభవాన్ని బట్టి సూర్యుడు తిరగడం ఆగిపోయాడు కాబట్టి బైబిల్ భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తుంది, సపోర్ట్ చేస్తుంది అనుకుంటారు. అది పెద్ద అబద్ధం. అది ఖచ్చితంగా కాదు. ఎందుకు అంటే ఇక్కడ సూర్యుణ్ణి తిరగడం ఆగిపోమనలేదు, సూర్యుడు తిరుగుతాడు అని చెప్పలేదు. సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతాడని గాని, సూర్యుణ్ణి తిరిగే సూర్యుణ్ణి ఆగిపోమన్నారని గాని ఇక్కడ చెప్పలేదు. సూర్యుణ్ణి నిలిచిపో అన్నాడు. సూర్యుణ్ణి గిబియోనులో నిలిచిపో, సూర్యుడు తిరుగుతాడు అని ఎక్కడా చెప్పలేదు. సూర్యుడా గిబియోనులో నిలిచిపో అన్నాడు. చంద్రుడా అయ్యోను లోయలో నిలిచిపో అని. అంటే ఇది భూమి నుంచి మాట్లాడుతున్నారు, యుద్ధం జరుగుతున్న ప్రాంతం నుంచి మాట్లాడుతున్నారు. కాబట్టి యుద్ధానికి కావాల్సింది, వారికి కావాల్సింది అక్కడ వారికి ఆ సూర్యుడు కనిపించడం, ఆ వెలుగు కనిపించడం, ఆ వెలుగు భూమి మీద పడేటట్లు ఆ యుద్ధంలో కనిపించడం. కాబట్టి అక్కడ ఉండిపో అని మాట్లాడేటువంటి మాట అది. అంతేగాని ఇక్కడ భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రస్తావిస్తున్నట్టు సపోర్ట్ చేస్తున్నట్టు ఎక్కడా లేదు. భూమి నుంచి ఉదాహరించడం వల్ల ఉదయించడం అస్తమించడం గురించి మాట్లాడతారు కాబట్టి, యుద్ధం గురించి అస్తమించకూడదు కాబట్టి అస్తమించకుండా ఇక్కడే ఉండిపో అని మాట్లాడుతున్న మాటలు. కాబట్టి ఇది సూర్యకేంద్రక సిద్ధాంతం గురించి మాట్లాడేదే తప్ప భూకేంద్రక సిద్ధాంతం గురించి కాదు. నిలిచి ఉండమన్నారు తప్ప తిరగడం ఆగిపోమనలేదు. ఈ క్లారిటీ మనకు తెలియాలి. ఇక రెండోది బాగా పాపులర్ అయ్యేటువంటి విషయం ఏంటో తెలుసా? మిస్సింగ్ డే అని చెప్పి ఒక థియరీ అనేది ఉంది. కొన్ని సంవత్సరాల క్రితం నాసా శాస్త్రవేత్తలు సూర్యుడు, గ్రహాలు, నక్షత్రాల స్థానాన్ని నిర్ణయించడానికి సూపర్ కంప్యూటర్స్ని క్యాల్కులేట్ చేస్తున్నప్పుడు అలా ఒక సమయంలో ఆగిపోతాయి కంప్యూటర్స్, పనిచేయవు. శాస్త్రవేత్తలు ఈ సమస్యను పరిశీలించడానికి, పరిశోధించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఒకరోజు తప్పిపోయింది అని కనుగొంటారు. పూర్తిగా ఆ ఒక్క రోజును పరిష్కరించలేనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు వారిలో క్రైస్తవుడు ఆ బృందంలో ఉంటాడు. బైబిల్ తప్పిపోయినటువంటి ఆ ఒక్క రోజు గురించి చెబుతుంది అని చెప్పి గుర్తు చేసుకుని యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పదమూడవ వాక్యాన్ని బట్టి సూర్యుడు చంద్రుడు ఆగిపోయిన విషయాన్ని బట్టి అక్కడ క్యాలిక్యులేట్ చేస్తే కరెక్ట్గా నాసా బృందం వాటిని క్యాలిక్యులేట్ చేసి ఇరవై మూడు గంటల ఇరవై నిమిషాలు లెక్కించగలిగారు. కానీ నలభై నిమిషాలు మిగిలిపోతుంది. అలా మిస్ అయిన నలభై నిమిషాల సంగతి ఏంటి అని చూస్తే అది రెండవ రాజుల గ్రంథంలో దొరుకుతుంది. రెండవ రాజుల గ్రంథం ఇరవై అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వాక్యాలు చూస్తే నీడ పది డిగ్రీలు వెనక్కి వెళ్ళడం సులభం కాదు, నీడ పది డిగ్రీలు వెనక్కి వెళ్ళనివ్వండి అని యాషువ ప్రవక్త యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆహాజు సూర్యగడియారం మీద పడిపోయిన నీడను పది కోణాలు వెనక్కి రప్పించిన విషయం కరెక్ట్గా నలభై నిమిషాలకు ఖచ్చితంగా సరిపోతుంది అని చెప్పి నాసా నిరూపించింది అని చెప్పి బైబిల్కి సాక్ష్యంగా వీటిని వివరిస్తారు. ఈ కథ పంతొమ్మిది వందల అరవై చివరి నుంచి కూడా క్రైస్తవ సమాజంలో చాలా విస్తృతంగా వ్యాపించింది. చాలామంది పరిశోధన ద్వారా దీన్ని పూర్తిగా తెలుసుకోకుండా చాలామంది వాక్యాల్లో, ఆఖరికి మన దేశంలో కూడా తెలుగులో కూడా అనేక మంది బోధిస్తూ ఉంటారు. ప్రతి సేవకుడు కూడా వీటి గురించి బోధిస్తాడు. అసలు ఈ థియరీ ఎక్కడిది అంటే ఒక శతాబ్దం ముందు నాటిది. యేల్ యూనివర్సిటీకి చెందినటువంటి ప్రొఫెసర్ చార్లెస్ ఏ టోటెన్ అనేటువంటి వ్యక్తి పద్దెనిమిది వందల తొంభైలో ఇలాంటి కథనాన్ని ప్రచురించాడు. ఖగోళ శాస్త్రవేత్త సహోద్యోగిగా ఉండి పురాతన ఖగోళ రికార్డులు అధ్యయనం చేయడం ద్వారా తప్పిపోయిన ఒక రోజు కనుగొన్నాడని చెప్పి ఈయన పేర్కొన్నాడు. అలాగే బ్రిటిష్ ఖగోళ శాస్త్రవేత్త సర్ ఎడ్విన్ బాల్ అనేటువంటి వ్యక్తి కూడా ఇలాంటి థియరీనే తీసుకొచ్చాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఆరులో హ్యారీ రిమ్మర్ అనేటువంటి వ్యక్తి తన పుస్తకమైనటువంటి the harmony of science and scripture అనేటువంటి ఒక పుస్తకం రాసి ఈ కథను దాంట్లో ప్రాచుర్యంలోకి తెచ్చాడు. దానిలో కూడా ఈ టోటెన్ అనేటువంటి వ్యక్తిని అలాగే బ్రిటిష్ శాస్త్రవేత్త ఎడ్విన్ బాల్ని ఇద్దరినీ కూడా దీన్ని ఆవిష్కరించినందుకు కృతజ్ఞతగా కూడా పేర్కొన్నాడు. ఈ హ్యారీ రిమ్మర్ ద్వారా పుస్తకం ద్వారా కూడా ఈ కథ చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ తర్వాత హిల్స్ కంపెనీ ఈ నాసాతో ఉన్నటువంటి ఒక లింక్, అంటే బ్యాకప్ కోసం ఎలక్ట్రికల్ జనరేటర్లను ఇచ్చేటువంటి కంపెనీ ఇది. నాసాకు ఈ ఒక్క విషయంలోనే కనెక్షన్ ఉంది తప్ప హిల్స్ మినిమల్ అనేటువంటి వ్యక్తి నాసాకు ఈ స్టోరీని కనెక్ట్ చేశాడు. అలా నాసా సైంటిస్టులు కనుగొన్నారు, అలా ఒక్కరోజు మిగిలిపోయింది, ఆ ఒక్క రోజును బైబిల్ ప్రకారం కనుగొన్నారు అని చెప్పి ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. టీవీ మీడియాలో ప్రచురించారు, వార్తాపత్రికల్లో వచ్చింది, అనేక పుస్తకాల్లో వ్రాయడం జరిగింది. ఆయన కూడా చాలా స్ట్రాంగ్గా నాసాకు కనెక్షన్ చెందినటువంటి ఒక కన్సల్టెంట్గా చెప్పుకుంటూ ఆయన అనేక ఇంటర్వ్యూలు, రేడియో ప్రసంగాలు కూడా ఇవ్వడం జరిగింది. అలా వ్యాపించినటువంటి కథ ఇది. అలా నమ్మి దాన్ని నమ్మి ఆ కథని అందరూ ప్రకటిస్తున్నారు. నేటికి కూడా అనేక మంది సేవకులు దీన్ని నమ్ముతున్నారు, దాన్ని ప్రకటిస్తున్నారు కూడా. కానీ అలాంటివి కలిపి చెప్పడం వల్ల అసలైన దానికే మోసం వస్తుంది. ఎందుకు అంటే ఖగోళంలో జరిగినటువంటి విషయం విశ్వాసపరంగా క్రైస్తవులందరూ నమ్ముతారు. పైగా బైబిల్ చాలా ప్రామాణికమైనటువంటి విషయం. అలాగే చారిత్రక పరంగాను పురావస్తు ఆధారాలతో సహా అక్కడ గిబియోనులో గాని ఇజ్రాయేలు చేసినటువంటి యుద్ధం గాని అక్కడ నిజమని నిరూపించబడుతుంది.
సో అక్కడ జరిగిన సంభవం నిజం, కానీ అది నాసాకు లింక్ చేసి దాన్ని కనుగొన్నారు, ఆ మిస్ అయిన ఒకరోజు దొరికింది అనేటువంటి నిజం లేని, ఎవిడెన్స్ లేని ఒక విషయాన్ని కలిపి చెప్పడం వల్ల కొన్ని అనర్థాలు జరుగుతాయి, వ్యతిరేకతలు కలుగుతాయి, వాక్యానికి కూడా నష్టం కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా పరిశీలించి ఎవిడెన్స్ లేని, సోర్స్ లేని వాటిని కలిపి చెప్పకూడదని చెప్పి గుర్తు చేస్తున్నాను. అయితే ఇంకొంతమంది గ్రహణ సిద్ధాంతం అంటారు. జాషువా లాంగ్డేని సూర్యగ్రహణం జరిగిందని కొంతమంది ఈ పరిశోధకులు చెబుతూ ఉంటారు. పన్నెండు వందల ఏడు అక్టోబర్ ముప్పైన సంభవించేటువంటి కార్యమని రెండు వేల పదిహేడులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ యొక్క పరిశోధకులు ఈ విషయం గురించి వర్ణించారు. అయితే గ్రహణాలు అనేవి కేవలం నిమిషాలు మాత్రమే ఉంటాయి. సూర్యుడు చంద్రుడు ఆగిపోయింది గంటలు, ఒక రోజంతా ఆగారు. కాబట్టి దీనికి అదేమీ పొంతన ఉండదు. ఇలా క్రైస్తవులు ఉపయోగించకూడని వాదనలు కూడా ఉన్నాయి. అది కల్పిత భాగమని, గద్య భాగమని చెప్పి అది ఒక పొయట్రీగా రాయబడింది అని ఒకటి, అలాగే నాసా వారు ఒక డేని కనుగొన్నారు, అది బైబిల్ ప్రకారం నిరూపించబడింది అని ఒకటి, అది కాదు అప్పుడు సూర్యగ్రహణం అనేది సంభవించింది, గ్రహణం ప్రకారం అలా జరిగిందని ఒకటి. ఇలాంటివి క్లారిటీ లేని, ఎవిడెన్స్ లేని సోర్స్ను ఉపయోగించి చెప్పడం వల్ల ఆ అబద్ధం అని అది కనుగొన్నప్పుడు, అది నిజం కాదు అని తెలుసుకున్నప్పుడు మొత్తం విశ్వాసాన్ని దెబ్బతీసేలా చేస్తుంది. కాబట్టి పుకార్లతో, ఫేక్ న్యూస్లతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి అవి నిజమో కాదో కరెక్ట్గా తెలుసుకుని మనం బోధించడం వల్ల మరింత స్పష్టంగా వాక్యం అర్థమవుతుంది, మరింత క్లారిటీగా చరిత్ర తెలుస్తుంది. జాషువా లాంగ్ డే గురించి బైబిల్ మొత్తం మనకు చక్కగా తెలియచేయబడింది. బైబిల్ని చక్కగా ప్రామాణికంగా తెలుసుకుంటున్న మనకు మంచి విశ్వాసం పెరుగుతుంది. అలాంటి క్రైస్తవులకు ఈ యుద్ధం ద్వారా దేవుడు చేసిన కార్యం ద్వారా తెలుసుకోవాల్సిన విషయాలు, బోధించాల్సినటువంటి అంశాలు, నేర్చుకోవాల్సిన పాఠాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనం చూద్దాం. మొదటి విషయం, విశ్వాసంతో నడిచే తన ప్రజల కోసం దేవుడు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు, దేవుడు పోరాడతారు అని. దేవుడు తన విశ్వాసుల తరపున వ్యక్తిగతంగా కూడా పోరాడతారు. అందుకే యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగో వాక్యం చూడండి, దేవుడు ఇజ్రాయేలు పక్షాన పోరాడారు అని వ్రాయబడింది. గిబియోనీలు మోసమున్నప్పటికీ కూడా యెహోషువ వారితో కలిసి ఆ ఒప్పందాన్ని గౌరవించి యుద్ధం చేసినప్పుడు, దేవుని సహాయం అందించినప్పుడు, దేవుడు వాగ్దానం చేయడం ద్వారా దాన్ని నిరూపించి ఖగోళంలో ఒక అద్భుతాన్నే చేశారు. అలాగే విశ్వాసులైన మీరు కూడా విధేయతతో విశ్వాసంతో నడిచినప్పుడు దేవుడు మన తరపున పనిచేస్తాడు. యుద్ధాలు అనేవి భౌతికంగా మాత్రమే ఉండవు, ఆత్మీయంగా కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిని జయించడానికి కూడా దేవుడు సహాయం అవసరం. దేవుడు సహాయం మనకుంటే, మనకు ఆయన తోడుంటే, వ్యతిరేకంగా ఎవరు వచ్చినా ఎవరు నిలిచినప్పటికీ దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. ఇక రెండవ విషయం, నేర్చుకోవాల్సిన పాఠం రెండో విషయం, ధైర్యమైన సాహసోపేతమైనటువంటి ప్రార్థనా శక్తిని అక్కడ చూశారు. సూర్యచంద్రులు నిలిచిపోవాలి అని యెహోషువ ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ధైర్యమైనటువంటి ఒక విశ్వాసం చూడండి, ఒక కమాండ్ చూడండి, అది అసాధారణమైనటువంటి ఒక పవర్ని చూపిస్తుంది. అందరూ చూస్తున్నారు, అందరి సమక్షంలోనూ కూడా యెహోషువ ప్రార్థన చేశాడు. యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వాక్యంలో అతని ధైర్యమైన ప్రార్థన దేవుని అపరిమితమైనటువంటి శక్తిని గౌరవించి అసాధ్యమైన దాన్ని సాధ్యం చేసినటువంటి విషయాన్ని చూపిస్తుంది. దేవుడు అలాంటి ధైర్యమైన విశ్వాసానికి ప్రతిస్పందించాడు. అలాగే దేవుని చిత్తానుసారం చేసేటువంటి ప్రార్థనలు ఎప్పటికీ కూడా అసాధ్యం కానే కాదు, ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఇక మూడో విషయం, దేవునికి మొదట ప్రాధాన్యతనిచ్చి దేవుని యొక్క మార్గం కొరకు, ఆయన ప్రతిఫలం కొరకు మనం ఎదురు చూడాలి. దేవుని మార్గదర్శకత్వాన్ని వెతకాలి, దేవునికి ప్రాముఖ్యతనివ్వాలి. ఇజ్రాయేలు నాయకులు యెహోవాను విచారించలేదు కాబట్టే గిబియోనీల మోసమనేది జరిగింది. దైవిక మార్గదర్శకాన్ని వెతకడంలో వైఫల్యం సమస్యలకు దారితీస్తుంది. అయినప్పటికీ కూడా దేవుడు ఆ తప్పును కూడా విడిచిపెట్టి ప్రజల ప్రయోజనం కోసం ఉపయోగించి అద్భుతాన్ని చేశాడు. కాబట్టి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఎప్పుడూ కూడా దేవుని వివేకాన్ని, జ్ఞానాన్ని వెతకాలి, సమాధానం అందుకోవాలి. ఇక నాలుగో విషయం, సృష్టి మీద దేవుని సార్వభౌమ అధికారాన్ని తెలియజేస్తుంది, దేవుని పవర్ని తెలియజేస్తుంది. సూర్యుడు చంద్రుడు నిశ్చలంగా ఆగిపోయాడు అనే అద్భుతం నిజంగా ప్రపంచంపై దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని తెలియజేస్తుంది. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎందుకో తెలుసా ఈ విషయం ఎందుకు జరిగింది అంటే, ఎందుకు ఇది ముఖ్యమైనది అంటే, అమోరీ రాజులంతా కలిసి వచ్చారు. అమోరీ రాజులంతా ఖగోళ వస్తువులనే దేవతలుగా, దేవుళ్ళుగా పూజిస్తారు. కాబట్టి వారికి దేవుని పవర్ ఏంటి, వాటిని ఆపగలిగేటువంటి శక్తి ఏంటో తెలియచేయబడాల. సూర్యుడు చంద్రులను ఆజ్ఞాపించడం ద్వారా ఆగిపోయాయి. దేవుడు తాను మాత్రమే విశ్వాన్ని నియంత్రించేటువంటి వ్యక్తి అని చెప్పి అమోరీయులకు తెలిసింది. అలాగే వారి విగ్రహారాధన దేవతలన్నీ కూడా వట్టివి అని దేవుని శక్తి నిరూపించబడింది అక్కడ. ఇక ఐదవ విషయం, ఆత్మీయ యుద్ధంలో కూడా పట్టుదల. సుదీర్ఘమైన యుద్ధానికి ఓర్పు, పట్టుదల చాలా అవసరం. యెహోషువ సైన్యం దైవిక బలంతో నిరంతరం పోరాడుతూ ఉన్నారు. పర్వత ప్రాంతాల్లో యాభై మైళ్లకు పైగా నడిచారు. ఆత్మీయ యుద్ధాలకు కూడా తరచుగా కృషి, పట్టుదల అవసరం అని చెప్పి దీని ద్వారా మనం తెలుసుకోవాలి. విజయానికి దైవిక శక్తి, అలాగే మానవ బాధ్యత రెండూ అవసరం. ప్రతిసారి నేను పాయింట్అవుట్ చేసి చెప్పేది అదే, దైవిక శక్తి, మానవ బాధ్యత రెండూ చాలా ప్రాముఖ్యమైన విషయాలు. అందుకే ఆత్మీయ యుద్ధాలకు కూడా ఓర్పు, పట్టుదల కూడా చాలా అవసరం. ఇక ఆరవ విషయం ఏంది అంటే, అత్యవసరమైనటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రతిస్పందన కూడా ఎలా ఉంటుందో మనకు తెలియజేస్తారు. గిబియోనీలు నీ సేవకులను విడిచిపెట్టు, త్వరగా వచ్చి మమ్మల్ని రక్షించు అని చెప్పి కేకలు వేస్తున్నప్పుడు యెహోషువ వచ్చాడు. యెహోషువ, దేవుడు ఇద్దరు కూడా వెంటనే స్పందించి వడగండ్ల ద్వారా దేవుడు సహాయం చేశారు. పొడిగించినటువంటి పగటి కాలాన్ని బట్టి దేవుడు సహాయం చేశాడు. ఇలా జోక్యం చేసుకోవడం వల్ల అక్కడ యుద్ధం గెలిచారు. సహాయం కోసం అత్యవసర పరిస్థితుల్లో దేవుడు తన మొరను వింటాడు. అలా ఎమర్జెన్సీ టైంలో కానీ, సంక్షోభ పరిస్థితుల్లో కానీ దేవుని యొక్క సహాయం కూడా సంపూర్ణంగా ఉంటుంది అని మనం విశ్వసించాలి. ఇక ఏడవది, విజయం దేవునికి మాత్రమే చెందేటువంటి విజయం ఇది. యుద్ధమంతటా కూడా విజయం సైనిక ఆధిపత్యం నుంచి కాదు, దేవుడి నుంచే వచ్చింది. ఇజ్రాయేలు ఆయుధాల కంటే, సైన్యం కంటే దేవుడు కురిపించిన వడగళ్ల వల్లే ఎక్కువ మంది శత్రువులు మరణించారు, ఓటమి అంచుల్లోకి చేరిపోయారు. మానవ విజయాలతో గర్వపడకుండా ప్రతీదీ దేవుని చిత్తానుసారంగా జరిగిందని దేవునికి మహిమఘనతలు ఇవ్వాలని చెప్పి విశ్వాసులు తెలుసుకోవాలి. సో విజయం అనేది ఎప్పుడూ కూడా అహంకారం కోసం రాదు.
ఆరాధనకు దారి తీయాలి. మనం మెప్పు పొందడం కోసం, గర్వం పొందడం కోసం, మన సక్సెస్ కోసం మనమేదో చేసాం అనుకోకూడదు. మన విజయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లించి దేవుని ఆరాధనకు దారి తీయాలి. సో ఇలాంటి విషయాలు ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవచ్చు. దేవుని ప్రజలు నిబంధనతో, విశ్వాసంతో నడిచినప్పుడు, ఆయన మార్గదర్శకత్వాన్ని కోరినప్పుడు, ధైర్యంగా మనం ప్రార్థించినప్పుడు, ఆయన శక్తిని మనం విశ్వసించినప్పుడు ఏ శత్రువు కూడా వారికి వ్యతిరేకంగా నిలబడలేరు. యెహోషువ కోసం సూర్యుణ్ణి నిలబెట్టిన ఆ దేవుడే తన ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నాడు. తనను పూర్తిగా విశ్వసించే వారికి విజయాన్ని ఖచ్చితంగా ఇస్తారు అని ఆయన ఈ వాక్యం ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. సో ఇది వీటి ద్వారా నేర్చుకోవాల్సినటువంటి పాఠం. సో యుద్ధం గురించి, యుద్ధ సంభవాల గురించి, అలాగే నాసా యొక్క ఆ వన్ డే గురించి, లాంగ్ డే గురించి, దానిలో ఉన్నటువంటి థియరీస్ గురించి, అలాగే నేర్చుకోవాల్సిన అంశాలు, పాఠాల గురించి పూర్తిగా మనం తెలుసుకున్నాం. సో ఈ అంశాలన్నీ కూడా చాలా ఆసక్తితో ఎంతవరకు పూర్తిగా చూసి, చాలా ప్రేరణతో, ఆసక్తితో చూసిన విషయం అంతా కూడా చాలా మంచిది. మీ విశ్వాసం గొప్పది. ఇలాంటి మంచి అంశాలన్నీ కూడా మీకు వివరించే ప్రయత్నం ముందు ముందు చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకేదైనా సందేహాలున్నా, ప్రార్థన అవసరతలున్నా వాట్సాప్ చేయండి. మా యొక్క వ్యయ ప్రయాసలకు, మా పరిచర్యలకు సహాయం చెయ్యాలి అనుకుంటే మీ విలువైనటువంటి కానుకలను స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి, వాటికి పంపించి మా యొక్క పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండి మాకు సహకరించాలి అని చెప్పి నేను కోరుతున్నాను. సో ఈ విషయం అంతా మీకు అర్థమైంది, నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇతరులకు కూడా ఈ వీడియో చూసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీలైతే షేర్ కూడా చేయండి. సో ఇది ఈ వీడియోలోని అంశం పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక టాపిక్ ద్వారా మరలా కలుసుకుందాం. అంతవరకు దేవాతి దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మనకు తోడయుండి మనల్ని కాపాడి బలపరిచి నడిపించును గాక. ఆమేన్.